అందరికీ నమస్కారం. కార్తీక మాసం 9వ రోజు కార్తీక పురాణం 9వ అధ్యాయము యమదూత సంభాషణము, విష్ణుదూతోక్తి, అజామిలుని విముక్తి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. అజామిలుని మరణం అనంతరం విష్ణుదూతలు యమదూతలు ఇరువురు వచ్చి ఈ అజామిలుని ఎవరు తీసుకెళ్లాలనే సంభాషణ జరుగుతూ ఉండగా నిన్న 8వ అధ్యాయం జరిగింది. ఈరోజు ఎవరు అజామిలుని విష్ణుదూతలు తీసుకెళ్తారా యమదూతలు తీసుకెళ్తారా అని వారిరువురి మధ్య సంభాషణ జరుగుతూ ఉంది. దాని కంటిన్యూషన్ ఈ 9వ అధ్యాయంలో చూడబోతున్నాం. ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండమును ఎవడు తగినవాడు? పుణ్యమనగా ఏమి, పాతకమనగా ఏమి? ఈ విషయములన్నిటినీ మాకు చెప్పుడు. ఇట్లని విష్ణుదూతలు అడుగగా యమదూతలు ఇట్లా పలికిరి. ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యుని పాపపుణ్యములను గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యముతో విచారించి పాపములను చేసిన వానిని దండింతుము. వేద మార్గమును వదిలి ఇచ్ఛానుసారముగా తిరుగుచు వేదశాస్త్రములను దూషించుచు సాధు బహిష్కృతుడైన వానిని మేము దండింతుము. బ్రాహ్మణుని, గురువును, రోగిని పాదాల చేత తన్నువాడును, తల్లిదండ్రులను కలహించువాడును అయిన వానిని మేము దండింతుము. నిత్యము అబద్ధాలాడుచు జంతువులను చంపుచు కులాచారమును వదిలి వానిని మేము దండింతుము. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకుని వానిని, డాంబీకుని, దయాశాంతము లేని వానిని, పాపకర్మలందాసక్తులైన వారిని మేము దండింతుము. పరుని భార్యతో క్రీడించు వానిని, ద్రవ్యమును గ్రహించి సాక్ష్యము చెప్పువానిని మేము దండింతుము. నేను దాతనని చెప్పుకొని వానిని, మిత్రదోహిని, ఉపకారమును మరిచిన వానిని, అపకారము చేయువానిని మేము దండింతుము. వివాహమును చెరచువానిని, ఇతరుల సంపత్తును చూచి అసూయపడువానిని మేము దండింతుము. పరుల సంతానమును చూచి దుఃఖించువానిని, కన్యాశుల్కముల చేత జీవించువానిని, వడ్డీతో జీవించువానిని మేము దండింతుము. చెరువును, నూతిని, చిన్న కాలువలను నిర్మించి వ్యాపారమును మార్చి వానిని, నిర్మితములైన వానిని చెరుచువానిని మేము దండింతుము. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధమును విడిచిన వానిని, నిత్యకర్మను వదిలిన వానిని మేము దండింతుము. తాను వండిన అన్నమును ఇతరులకు పెట్టక తాను మాత్రమే తిన్నవానిని, భుజించువానిని, శ్రాద్ధభోక్తులు భుజించిన తర్వాత మిగిలిన అన్నమును భుజించు వానిని మేము దండింతుము. ఇతరుడు దానము చేయునప్పుడు వానికి ఇవ్వద్దు అని పలికిన వానిని, యాచించిన బ్రాహ్మణులకు ఇవ్వని వానిని, తన్ను శరణుజొచ్చిన వానిని చంపువానిని మేము దండింతుము. స్నానమును సంధ్యావందనమును విడుచువానిని, నిత్యము బ్రాహ్మణ నిందకు నిందించువానిని, బ్రాహ్మణ హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఈ మొదలైన పాతకములన్నీ చేయు మానవులు యమలోకమందు మాచేత దండింపబడుదురని యమదూతలు విష్ణుదూతలకు చెప్పిరి. ఈ అజామిలుడు బ్రాహ్మణుని వంశమందు జన్మించి దాసీ సంఘ లోలుడై పుట్టిన మొదలు చచ్చు వరకు పాపములు చేసినాడు. ఇతనిచే చేయబడిన పాపములకు మితి లేదు. ఇట్టి విప్రాదుడు మీ విష్ణులోకమునకు ఎట్లు అర్హుడగును అని యమదూతలు విష్ణుదూతలను అడిగిరి. ఈ ప్రకారముగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునవ్వుతో వికసించిన ముఖ పద్మము గలవారై మేఘ సమాన గంభీర ధ్వనితో ఇట్లనిరి: ఏమి ఆశ్చర్యము, మీరింత మూఢులు! ధర్మ మర్యాదను మేము చెప్పెదము, సావధానముగా వినుమని విష్ణుదూతలు చెప్పిరి. సత్సంగమును విడుచువాడు, సత్సంగమును ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనము చేయువాడు యమదండార్హుడు కాడు. స్నాన సంధ్యావందనములు ఆచరించువాడును, జపహోమాది ఆచరించువాడును, సర్వభూతములందు దయావంతుడును యమలోకమునకు పొందడు. సత్యవంతుడై అసూయ దోషరహితుడై జపాగ్ని హోత్రములను చేయుచు కర్మఫలములను బ్రహ్మయందుంచినవాడు యమదండార్హుడు కాడు. అన్నదానమాచరించువాడును, జలదానము, గోదానకర్తయు, వృషోత్సర్గకర్తయు యమలోకమును పొందడు. వృషోత్సర్గము అనగా ఆంబోతును అచ్చుపోసి వదులుట. విద్యను కోరిన వారికి విద్యాదానమాచరించువాడును, పరోపకారమందు ఆసక్తి గలవాడును యమలోకమును పొందడు. హరిని పూజించువాడును, హరినామమును జపించువాడును, వివాహములను ఉపనయనములను చేయువాడును యమలోకమును పొందడు. మార్గమధ్యలో మండపములు కట్టించువాడును, క్రీడాస్థానములను కట్టించువాడును, దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారములను చేయించువాడును యమలోకమును పొందడు. నిత్యము సాలగ్రామార్చించువాడును, ఆ తీర్థమును పానం చేసిన వాని వందనమాచరించువాడు యమలోకమును పొందడు. తులసి కాష్ఠమాలికను మెడను ధరించి హరిని పూజించువాడు, సాలగ్రామమును పూజించువాడును యమలోకమును పొందడు. భాగవతమును వ్రాసి గృహమందు పూజించుచున్నను గృహమందు ఉంచుకున్న యమలోకమును పొందరు. సూర్యుడు మేష, తుల, మకర సంక్రాంతుల యందుండగా ప్రాతఃస్నానమాచరించువారు యమలోకమును పొందరు. రుద్రాక్ష మాలికను ధరించి జపదాన హోమాదులను ఆచరించువాడు యమలోకమును పొందడు. నిత్యము అచ్యుత గోవింద అనంత కృష్ణ నారాయణ ఓ రామ హరినామ సంకీర్తనను ఆచరించువాడు యమలోకమును పొందడు. కాశీయందు మణికర్ణికా ఘాట్ మందు హరినామస్మరణ చేయుచు మృతి నొందిన ఎడల వాడు సర్వపాపములు చేసిన వాడైనను యమలోకమును పొందడు. దొంగ, కళ్ళు త్రాగువాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణ హంతకుడు, గురుభార్యారహితుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరించిన ఎడల పాప విముక్తులగుదురు. మహిమను తెలుసుకొని గాని తెలియక గాని మరణకాలమున హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ములైనను ముక్తి కలుగును గాక. అనేక జన్మలలో సంపాదించబడిన ప్రాయశ్చిత్తములు లేక కొండవలె పెరిగియున్న పాపములన్నీయు భూమియందు గాని స్వర్గమందు గాని హరినామ సంకీర్తనము చేత నశించును. మరణావస్థలో ఉన్నవాడు హరినామమును స్మరించుట వలన అనేక పాపముల నుండి విముక్తి కలిగి విష్ణులోకమును పొందుదురు. విష్ణుదూతలు ఇట్లు యమదూతలతో పలికి అజామిళును యమదూతల వలన విడిపించుకొని తరువాత అజామిళును విష్ణుదూతలకు నమస్కారము చేసి, మీ దర్శనము వలన మేము తరించితిమి. తరువాత విష్ణుదూతలు వైకుంఠమునకు పోయిరి. తరువాత అజామిళుడు యమదూత విష్ణుదూతల సంవాదమును విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమాయెను! ఆత్మహితము చేసుకొనలేకపోతిని గదా! చీచీ, నా బ్రతుకు సజ్జన నిందితమాయె గదా! పతివ్రత అయిన భార్యను వదిలివేసి కళ్ళు త్రాగెడి ఈ దాసీ భార్యను స్వీకరించితిని గదా! వృద్ధులు నాకంటే వేరే దిక్కులేని వారును పుణ్యాత్ములను పితాపితరులను నీచుడనై నేను విడిచితినే. అయ్యో ఎంత కష్టము! ధర్మమును చెరచువారు కాముకులు నిరంతరము అనుభవించెడి నరకమందిప్పుడు నేను నిశ్చయముగా పడుదునని అనుకున్నాడు.